సత్యనారాయణ స్వామి వ్రతమును చేసి అనంతరమునందున సత్యపురమునకు వెళ్ళిరి. సత్యనారాయణ స్వామి భగవానికి
జై.
భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. విష్ణారమంగళం గరుడధ్వజ యావచ్చంద్రస్య సూర్యస్య నిత్యాయ పరమాత్మనే మహామంగళ ఆనంద నీరాజనం సమర్పయామి. శ్రీమహ రమా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆత్మాత్రయ కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీ రమా సత్యనారాయణ స్వామి భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపత్కాల బాంధవ అనాథ రక్షక సీతా సమేత శ్రీరామచంద్ర గోవింద.
జై.
గోవింద నామాన్ని పలుకుతే కష్టాలు తొలగిపోతాయట. ఎందుకోసం కష్టాలు తొలగిపోతాయి? గోవింద అనే శబ్దం ఏందో మీకు అర్థం తెలుసమ్మా?
తెలియదు.
చెప్తున్నారు అందరూ కూడా చెప్పినప్పుడల్లా గోవింద గోవింద చెప్తున్నారు. మరి గోవింద అంటే అర్థమైంది ఎవరన్నా చెప్పండి.
తెలియదు పంతులు, మీరు చెప్పండి.
గో అంటే ఆవు.
గో అంటే ఆవు.
గో అంటే ఆవు. వింద అంటే తీసుకో.
ఓహో, ఆవును తీసుకో.
వింద అంటే ఇదిగో తీసుకో. గో వింద, వింద అంటే ఇదిగో అని అర్థం. అయితే ఒకనాడు గోవింద ఆవు, వింద అంటే ఇంద అంటే తీసుకో, ఇంద. సంస్కృత భాష విధానంలో కర్ణాటకలో వాడతారు ఈ భాష. కన్నడలో ఈ సంస్కృతంలో ఉన్న భాషను కన్నడ వాళ్ళు పలుకుతారు. ఇంద ఇంద అంటారా? ఇంద అని పలుకుతారు. ఇది ఇంద అనేది వీళ్ళు ఇప్పుడు పలుకుతున్నారు, కానీ దాని పేరు వింద. వింద అంటే గౌతమ మహర్షి ఒక రోజున అతనికి ప్రత్యక్షం చేసుకుని ఏమంటాడు, అయ్యా స్వామి గౌతమ మహర్షిని, ఆ గౌతమ మహర్షిని ఏడుకొండల వాడు ఒక వినతిని కోరుతాడు. ఏమని? నాకు ఆవు కావాలి అని కోరుతాడు. గోవును ఇవ్వమని అడుగుతాడు. గోవును ఇవ్వమని అడగగానే అప్పుడు ఏమంటాడు, సంతోషంగా తీసుకోమని చెప్పి చెప్తాడు. నా ఆశ్రమానికి వచ్చి తీసుకువెళ్ళండి అని ఆ గౌతమ మహర్షి చెప్పగానే ఆ వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు దాటుకొని వస్తాడు. ఇక్కడికి కిందికి తన ఆశ్రమానికి వస్తాడు. ఆశ్రమానికి వచ్చి అక్కడ నారద తుంబుర అందులోనే తుంబురవనం అనేది ఒకటి ఉంటుంది. విన్నారా ఎప్పుడైనా మీరు? వినలేదు.
అనుకుంటాను.
భైరవ దీపం సినిమాలు అయితే చూసినాం.
తుంబుర తీర్థం మీరు గూగుల్లో కొట్టండి వస్తుంది, యూట్యూబ్లో కూడా కొట్టుకోండి వస్తుంది. తుంబుర తీర్థము అనేటటువంటి ఒక పవిత్రమైనటువంటి స్థలం అది. ఆ స్థలములో గౌతమ మహర్షి తపస్సు చేస్తూ ఉంటాడు శిష్యులతో కలిసి, ఆవుల మందలు శిష్యులతో కలిసి ఆ యొక్క తుంబుర దాంట్లో చేస్తూ ఉండగానే అక్కడికి వెంకటేశ్వర స్వామి వస్తాడు. వచ్చి ఆ స్వామి గౌతముడు నాకు గోవును దానం ఇస్తానన్నాడు కదా, మరి ఆ దానాన్ని తీసుకుపోదామని అక్కడికి రాగానే అక్కడ స్వామివారు గౌతమ మహర్షి కనపడరు. అక్కడికి అతను సంచారం కోసమై బయటికి వెళుతారు. వెళ్ళగానే అటు సమయమునందున ఉన్నటువంటి ఆ భక్తులు ఉంటారు కదా, అతని శిష్యుల బృందమును, ఆ శిష్య బృందం అంతా కూడా స్వామివారిని వినయంగా నమస్కరించి, స్వామి వచ్చిన విన్నపం ఏమిటో చెప్పమని అడగగానే, నాకు మీ గౌతమ మహర్షి నాకు ఒక గోవును దానం ఇస్తానన్నాడు, మీరు గోవును ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు ఈ ఋషి లేనిది వాళ్ళు ఎవరు ఇస్తారు, శిష్యులు ఇవ్వరు కదా. ఇవ్వకపోయేసరికి మరి నేను వచ్చిపోయానని చెప్పండి. ఎవరికి చెప్తాడు? గౌతమ మహర్షికి నేను వచ్చిపోయానని చెప్పండి శిష్యులకు చెప్తాడు. చెప్పగానే ఆ శిష్యులందరూ కూడా ఏమంటారు, సరే స్వామి అని వినయంగా నమస్కరించి వారిని పంపించేసేస్తారు. కొద్దిసేపట్లోనే, అంటే ఎక్కువ సమయం కాకుండా కొద్ది సమయంలోనే గురువు వారు అక్కడికి రావడం జరుగుతుంది. వచ్చేసరికి అయ్యా శ్రీనివాసుడట, ఏడుకొండల వాడట, దుఃఖాలను హరింపజేయువాడట. ఎవరు? భక్తులు చెప్తారు. ఇవన్నీ చెప్పినాడు కదా అతను, నేను దుఃఖాలను హరింపజేయవాడను, నేను ఏడుకొండల వాడను, నేను శ్రీనివాసుణ్ణి అని చెప్పగానే అతను ఏమంటారు, అతను ఎవరో వచ్చిపోయినారు, వీళ్ళకి తెలియదు కదా శిష్యులకు పాపం. మరి అతను ఎవరో వచ్చారు, నువ్వు గోవుని ఇస్తా అన్నావట కదా అనేసరికి ఆ యొక్క మహర్షి ఎంతో సంతోషించి ఆశ్రమానికి వచ్చినటువంటి స్వామికి మరి గోవును ఇవ్వకుండా మీరు వెడలు కొట్టారా, తీసుకువెళ్ళండి, శీఘ్రంగా వెళ్ళి ఇచ్చి రాపోండి. స్వామివారి వీపు కనిపిస్తూనే ఉంది వెనకాల, స్వామివారు నడుస్తున్నటువంటి స్థలము ఆ భక్తులకు కనిపిస్తూనే ఉంది. ఎంతసేపు కూడా పిలుస్తూ ఉన్నారు ఏమని, ఏడుకొండలవాడా గోవిందా, ఇదిగో గోవు తీసుకో, ఏడుకొండలవాడా గోవిందా నా ఆవును తీసుకో, ఆపద రక్షవాడా గోవిందా నా ఆవును తీసుకో అని ఆ స్వామివారి వెంబడి ఆ గోవులను కొట్టుకొని పోతూ ఉంటారు.
హ్మ్.
ఇప్పటికీ తిరుపతిలో మీరు చూసారా, గొల్ల మండపం అని ఒకటి ఉంది, పెద్దది, ముందరనే ఉంటుంది. పొద్దున ఆ యొక్క దర్శనాన్ని కలిగించేటటువంటి వారు కూడా గొల్లవారే. తెలుసా మీకు ఎప్పటికైనా? తాళాలు తీస్తారు కదా వెంకటేశ్వర స్వామి ఆలయ తాళాలు, ఫస్ట్ గొల్లవాళ్ళు దర్శనం చేసుకున్నాకనే మిగతా ఎవరికైనా ప్రపంచంలో, లేకపోతే ఎవరికి దర్శనము లేదు. అందుకే ఆ గోవును ఇచ్చినటువంటి వాడు గోవిందుడు కాబట్టి గోవిందా గోవిందా అనే నామము అతనికి ఏర్పడ్డది. ఇప్పుడు అర్థమైందా గోవింద చరిత్ర?
హ్మ్.